హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నవనందుల్లో ఒకటైన నాగనంది దగ్గర ఉన్నాము. ఈ నాగనంది నవనందుల్లో రెండవ నంది. ఇది నంద్యాలలో ఉన్నది. ఈ గుడి వచ్చేసి శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి దేవస్థానంలో ఉందండి. ఇప్పుడు మనం ఇటు నుంచి మహానంది నుంచి వస్తే ఇటు నుంచి వస్తారు. ఇదేమో బస్ స్టాండ్ నుంచి వచ్చే రోడ్డు. ఇప్పుడు మనం ఈ యొక్క ఆలయ యొక్క చరిత్ర గురించి లోపల వెళ్ళి తెలుసుకుందాం. ఈ ఆలయం వచ్చేసి ఇది శ్రీ ఆంజనేయ స్వామి కోదండరామ స్వామి ఆలయం. ఇక్కడ వచ్చేసి కాలు కడుక్కోవడానికి ఈ ప్లేస్ చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఆలయంలో ఒక ముఖద్వారం. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం విశిష్టత గురించి ఈ ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు, సాయంత్రం 5:30 నుంచి 9 గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంచుతారు. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి మనం ఇక్కడ ఉన్న పూజారులు గారిని అడిగి తెలుసుకుందాం. ఇది ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం. ఇది ఈ ఆంజనేయ స్వామి దేవస్థానంలోనే ఈ యొక్క నాగనంది, మన నవనందుల్లోనే ఏదైతే రెండో నంది స్వామి ఉన్నారో అది నాగనంది స్వామి. ఈయన వచ్చేసి ఈ ఆలయ ఆంజనేయ స్వామిలోనే ఒక పక్కన ఉన్నారు. చూసారా, ఇక్కడ ఆంజనేయ స్వామి, ఈయన నాగనంది స్వామి. ఇప్పుడు ఈ నాగనంది గురించి పూజారి గారి మాటల్లో మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆలయ యొక్క చరిత్ర గురించి మనం ఒక్కసారి పూజారి గారిని అడుగుదాం. పూజారి గారు నమస్తే. ఈ యొక్క నవనందిలోని నాగనంది రెండవది కదా, ఈ యొక్క ఆలయ యొక్క చరిత్ర గురించి, ఈ స్వామివారి చరిత్ర గురించి మీరు ఒకసారి చెప్తారా?
ఈ ఆలయ చరిత్ర గురించి వస్తే పూర్వం ఈ ప్రాంతాన్ని మొత్తం నందమహారాజు అని చెప్పి పరిపాలించాడు.
చిన్న విషయం.
నంది వంశానికి చెందినటువంటి నందమహారాజు పరిపాలించాడు ఈ ప్రాంతం మొత్తం. ఈ నంద్యాల అనే పేరు రాకముందు అనమాట. ఈ ప్రాంతం మొత్తం పరిపాలిస్తుంటే ఆయన బాగా చక్కగా పరిపాలించేవాడు. ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పరచడం కానీ, రైతులకు కావాల్సిన కష్ట నష్టాలు తీర్చడం కానీ అన్ని రకాలుగా బాగా చేస్తూ ఉన్నాడు. పరిపాలనకు కానీ దాన దక్షతకు కానీ ముగ్ధుడైపోయిన ఈశ్వరుడు ఏం చేశాడంటే నందమహారాజు కలలో కనిపించాడంట. కనిపించి ఈ నువ్వు పరిపాలించే ప్రాంతంలోనే 9 ఆలయాలు ఉన్నాయి, శివాలయాలు. ఆ 9 శివాలయాలు కనుక నువ్వు వృద్ధి చేస్తే కనుక, శిథిలావస్థలో చెందిన ఆలయాలన్నీ నువ్వు వృద్ధి చేస్తే నీ పేరు మీదనే ఈ ప్రతి ఒక్క ఆలయం కూడా నీ పేరు మీదనే వచ్చే రకంగా వరం ఇస్తున్నానని చెప్పి వరం ఇస్తే ఆ కలలో వచ్చిన వృత్తాంతాన్ని ఆ ప్రజలకు, వాళ్ళ మంత్రులకు, సైన్యాధ్యక్షులు అందరికీ చెప్తాడనమాట ఈ నందమహారాజు. చెప్పేసి ఆ ప్రజలందరి సహకారంతో ఈ 9 ఆలయాలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ఆయన పరిశీలించుకొని ఆయన పర్యవేక్షణలో ఈ ప్రజల సహకారంతో మొత్తం 9 ఆలయాలు కూడా వృద్ధి చెందించి బాగా డెవలప్ చేసినాడు అన్నమాట. అందుకు ప్రతి ఒక్క ఆలయానికి కూడా నంది, శివనంది, విష్ణునంది, నాగనంది, సోమనంది, ప్రథమనంది, వినాయకనంది, అటు 9 ఆలయాలకు కూడా నందుల ఆలయాలు, నందుల ఆలయాలు అని చెప్పి అనుకుంటూ అనుకుంటూ నంద్యాల అని చెప్పి పేరు వచ్చిందనమాట. ఈ ప్రాంతం మొత్తం వచ్చి ఆయన పేరు మీదనే వచ్చిందని చెప్పి అంటారు. మనం నాగనందీశ్వర స్వామిని ఇక్కడ దర్శించుకోవచ్చు అనమాట.
ఈ ఆలయంలోని నాగనంది అని పేరు ఎలా వచ్చిందో ఒకసారి చెప్తారా?
నాగనంది అనే పేరు ఎట్లా వచ్చిందంటే, పూర్వం గరుత్మంతం నుంచి నాగజాతి మొత్తం కూడా తప్పించుకోవడానికి అని చెప్పి రక్షించుకోవడానికి అనే ఉద్దేశంతో ఈశ్వరుని తపస్సు చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఈ ఆలయం పరిసరాల్లో తపస్సు చేసినందుకు గాను నాగనంది అనే పేరు వచ్చింది.
సరే అండి. ఇప్పుడు మనకి ఈ ఆలయంలో విశిష్టత ఏంటంటాడు, ఇక్కడ ఆంజనేయ స్వామి ఇక్కడ వచ్చేసి ఒకసారి ఆంజనేయ స్వామి గురించి మీరు చెప్తారా?
ఇక్కడ ఆంజనేయ స్వామి అంటే
అక్కడికి వచ్చి చెప్తారా ఒకసారి?
అక్కడ
ఇది నాగనంది అండి. నవనందులలో రెండవ నంది అయిన నాగనంది ఒకసారి చూడండి. వినాయకమయ స్వామి, అమ్మవార్లు, శివుడు, నందీశ్వరుడు ఒకసారి చూడండి. ఇదిగో స్వామి చెప్పండి ఒకసారి ఆంజనేయ స్వామి గారి గురించి.
ఇక్కడ ఆంజనేయ స్వామి విషయానికి వస్తే వెనక ఆలయానికి వెనక పక్క కుందు నది అని చెప్పి ఉంది. ఇప్పుడైతే కుందు నది అని పిలుస్తున్నారు. పూర్వకాలంలో దాని పేరు కుముద్వతి నది అనమాట. ఆ కుముద్వతి నదిలో చాకలి వాళ్ళందరూ బట్టలు ఉతుకునే వృత్తి చేసుకుంటూ ఆ రజక వృత్తి చేపట్టుకొని అందరూ వెళ్ళి ఆ నది దగ్గర ఒక రాయి మీద చాకిరేవు బండ అని చెప్పి ఆ బండ మీద వాళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉంటే ఆ కార్యకలాపాల్లో మధ్యలో వాళ్ళకు ఒకసారి ఆ రాయి పైన వీళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉంటే రాయి కింది పక్క ఆంజనేయ స్వామి ఉండడం అనేది ఒకసారి గమనించినారనమాట. ఆ గమనించిన తర్వాత వాళ్ళు ఈ విధంగా మనం చేయకూడదు కదా, తప్పు కదా అనే ఉద్దేశంతో మనసులోనే పశ్చాత్తాపం చెప్పుకుంటూ స్వామికి, ఆంజనేయ స్వామికి నమస్కరించుకొని అందరూ కలిసి జై వీరాంజనేయ అనుకుంటూ స్వామివారి విగ్రహం ఆ చాకిరేవు బండ అంటే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పైకి తీసుకుని వచ్చినారు. అంటే ఇంత పెద్దగా లేదనమాట స్వామివారి విగ్రహం, చాలా చిన్నగా సైజులో ఉండింది అని చెప్పి చెప్తారు. మనమైతే చూడలేదు కాబట్టి మనం ప్రత్యక్షంగా తెలుసుకోలేదు, పెద్దవాళ్ళే చెప్తారు.
ఇది తర్వాత చేసింది.
ఆ తర్వాత రాయి తీసుకొని వస్తున్నారు అనమాట. పైకి తీసుకొని ఇంకా ఆ చాకిరేవు బండ నదిలో నుంచి పైకి తీసుకొని వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే ఇంకా వస్తూ వస్తూ ఇంకా శివుడిని నమస్కారం చేసుకుందామని చెప్పి పక్కన పెట్టేశారు. పెట్టిన తర్వాత అక్కడున్న ఆ రజక భక్తులందరూ కలిసి కూడా ఆ శివుని దర్శించుకొని వెనక్కి తిరిగి మళ్ళీ కింద పెట్టిన రాయిని అంటే చాకిరేవు బండను అంటే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పైకి లేపుతుంటే రావట్లేదు అనమాట. భూమికి అలాగే అతుక్కుపోవడం అనేది జరిగింది. ఆ జరిగిపోయిన తర్వాత వాళ్ళ రాయిని తీస్తుంటే రావట్లే. ఇంకా అందరూ కలిసి నిశ్చయించుకొని ఇంకా వాళ్ళు విసుగు చెందేసి తీయలేక ఇంకా అక్కడే పూజలు మొదలు పెట్టేసినారు. సంవత్సరం సంవత్సరానికి రాయి కొంచెం కొంచెం పెరుగుతూ పెరుగుతూ ఇంత పెద్దగా అయినాడు అనమాట స్వామి.
ఇది కొన్ని సంవత్సరాల కింద.
వాళ్ళ పెరుగుతూ పెరుగుతూ ఉంటే ఏం చేయాలో వాళ్ళకు అర్థం కావట్లే. ఇంకా ఎంత పెరుగుతుందో ఏమో అనే ఉద్దేశంతో ఆ కాలంలో ఉన్న పండితులందరినీ కూడా పిలిపించి వాళ్ళు ఇక్కడ ఆంజనేయ స్వామిని పెరగకుండా చేయాలంటే ఏం చేయాలి, ఇట్లా భూమికి భారం అయిపోతుంది, మళ్ళీ చాలా మేము ఆలయం ఏర్పాటు చేయడానికి కూడా ఇబ్బంది అయిపోతుందనే ఉద్దేశంతో వాళ్ళు అడిగితే అప్పుడు ఆ శాస్త్రం తెలిసిన పండితులందరూ కూడా వచ్చి వారి సమక్షంలో తలపైన చీలగొట్టడం అనేది జరిగిందనమాట.
ఇప్పుడు ఆ తలపైన చీలండి
తలపైన చీలగొట్టడం అనేది జరిగింది. అప్పటికి స్వామివారు పెరగడం అనేది ఆగిపోయింది అనమాట. ఈ వృత్తాంతం అంతా జరిగి కొన్ని వందల సంవత్సరాలు అయిందని చెప్పి చెప్తారు అన్నమాట.
పురాణాలు చెప్తారు. ఇది ఇక్కడ ఇంకా
ఇంకా ఈశ్వరుడికి ఆంజనేయ స్వామి మొత్తం కలిపి ఒకే ఆలయాన్ని ఏర్పాటు చేసి పెట్టేశారు.
ఇప్పటి నుంచో ఉంది శివ నాగనంది ఆలయం
కొన్ని వందల సంవత్సరాలు అంటే నందమహారాజు పరిపాలించిన కాలం నుంచి ఈశ్వరుడు గుడి ఉంది.
ఉంది ఉంది అని ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఆ తర్వాత ఆంజనేయ స్వామిని అది అలా ప్రతిష్ఠించింది అని కాదు, ఈ స్వయంభూ అని కాదు, అట్లా ప్రతిష్ఠించింది కాదు, ఆ రకంగా జరిగిందనమాట.
అలా ఇక్కడ పూజలు కానీ అర్చనలు కానీ అభిషేకాలు కానీ ఇలాంటివి ఏమేం చేస్తారు?
మనం ఇక్కడ నిత్యం ఎప్పుడైనా కానీ మంగళవారం శనివారం విశేషంగా ఆకు పూజలు కానీ వడవాళ్ళ పూజలు కానీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా వేరే రోజుల్లో కూడా ఏదైనా పుట్టినరోజు కానీ పెళ్లి సందర్భాల్లో కానీ ఇంకోసారి కానీ ఆకు పూజలు అట్లాంటివి చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఇక్కడికి వచ్చాక మిమ్మల్ని ఎవరన్నా కాంటాక్ట్ అవ్వాలంటే ఎలాగా?
ఎక్కడికి
మీ ఫోన్ నెంబర్లు కానీ అలాంటివి ఏమన్నా ఇక్కడికి వచ్చాక
ఫోన్ నెంబర్ లేదు. ఇక్కడ మాకు ఒకరోజు ఏ పూజ జరిగినా ముందు రోజు మాకు ఇన్ఫామ్ చేస్తే కనుక మేము పూజలు ఏర్పాటు చేసి వాళ్ళు పలానా టైంలో రమ్మని చెప్పి చెప్తాము.
చేస్తారు. సరే, ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయండి మన ఆలయంలో? గుళ్ళు వచ్చేసి
నవనందులు మొత్తం నాగనంది, సోమనంది, ప్రథమానంది.
ఇక్కడ ఈ ఆలయంలో
ఈ ఆలయంలో పక్కన రాఘవేంద్ర స్వామి మందిరం ఉంది, తర్వాత పక్కన రామాలయం ఉంది, నవగ్రహాల మండపం ఉంది, నాగలగట్ట ఉంది.
ఆలయం రామాలయం. సరేనండి, వస్తామండి.
మీటర్స్ వచ్చింది.
ఇక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ నాగ ప్రతిమలు, ఇక్కడ వచ్చేసి రాఘవేంద్ర స్వామి ఆలయం ఉంది. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి కోదండరామస్వామి ఆలయం. ఈ నవనందులో నాగనంది ఆలయంలోనే ఆంజనేయ స్వామి, తర్వాత నవనంది, రాఘవేంద్ర స్వామి, కోదండరామస్వామి వీళ్ళంతా ఇక్కడే ఉంటున్నారు. చూడండి.